హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను కవితా నాయకుని. నంది కంది శ్రీ రామలింగేశ్వర ఆలయం. ఈ ఆలయం హైదరాబాద్కి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ముంబై జాతీయ రహదారిపై సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం నందికంది గ్రామంలో కళ్యాణి చాళుక్యుల శివభక్తికి ఈ రామలింగేశ్వర స్వామి ఆలయం ఒక ఉదాహరణ. సువిశాల గర్భాలయ మధ్యలో ప్రస్ఫుటంగా, ధీరంగా, గంభీరంగా, కాస్త నలుచెదరంగా ఉన్న శివలింగం గోచరిస్తుంది. పది పదకొండవ శతాబ్దంలో కళ్యాణి చాళుక్యులు నిర్మించిన అన్ని శివాలయాలలోనూ ఇదే తరహా లింగాకృతులు ఉండడం విశేషం. ఎందరో మహామహులు, యోగులు, దైవాంశ సంబుధులు, అస్ఖలిత బ్రహ్మచారులు సందర్శించి చెప్పిన మహాదేవస్థానం మన నందికంది. నందికందిలోని అఖండ మృత్యుంజయ మహాలింగ స్వరూపుడైన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం నిత్య ధూప దీప నైవేద్యాలతో మహావైభవపేతంగా పూజారికాల్ని నిర్వహిస్తారు. ప్రతి సోమవారం మాసశివరాత్రికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మహాశివరాత్రి నాడు కార్తీక మాసం నెల రోజులు ఈ ఆలయం భక్తులతో పోటెత్తుతుంది. నందికందిలోని ఈ దేవాలయం ఎంతో విశిష్టతను సంతరించుకుంది. అంతేకాదు, ఈ దేవాలయ చరిత్ర, ప్రతిభ అబ్బురపరిచే కళా సంపదతో అలలారుతుంది. ఎంతో కళా నైపుణ్యంతో ప్రజ్వరిల్లుతుంది. పూర్వకాలంలో నందికంది గ్రామం కంది అని మనకు శాసనాల ద్వారా తెలుస్తుంది. ఈ ఆలయం పూర్తిగా నల్లరాతి పద్మాకారాలు గల స్తంభాలతో నిర్మాణం జరిగింది. కళ్యాణి చాళుక్యుల నిర్మాణం ఆలయ గోపురం నిర్మాణ శైలి దక్షిణ భారతదేశ నిర్మాణ శైలికి భిన్నంగా ఉంటుంది. నందికంది ఆలయ గోపురం పద్మ పుష్పాకృతి గల గాలిగోపురం చూడగానే భక్తులను ఆకట్టుకుంటుంది. కళ్యాణి చాళుక్యుల కాలంలో నిర్మించిన ఈ మృత్యుంజయేశ్వర స్వామి ఆలయంలో అద్భుతమైన శిల్పకళ కలిగి ఉండడం విశేషం. ఆరున్నర ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయం నెలకొని ఉంటుంది. దేవాలయం ఎదురుగా ఉన్న ఈ శాసనం కింది నుంచి పైభాగం వరకు దాదాపు నాలుగున్నర అడుగుల ఎత్తు వరకు ఉంటుంది. ఈ నాలుగు పక్క శాసనాల భాగంగా ఒకవైపు శివలింగం, నంది, చంద్రుడు, మరోవైపు కాళికా అమ్మవారు అభయాస్తం ఇస్తున్నట్లు ఇంకొక వైపు ముగ్గురిని శిల్పాలుగా చెక్కారు. ఈ దేవాలయం వెనుక భాగంలో కళ్యాణి చాళుక్య రాజుల శిల్పాలు, నాగశిల్పాలు, శివలింగ శిల్పాలు ప్రతిష్ఠించబడ్డాయి. నందికంది గ్రామానికి దక్షిణ దిశలో ఈ దేవాలయానికి ముఖద్వార తోరణం పైన నటరాజ విగ్రహం, మరొక వైపు గజలక్ష్మి విగ్రహం ఉంటాయి. ఈ ముఖద్వార తోరణంలో మనకు ఆరు రంధ్రాలు కనిపిస్తాయి.
ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్క రంధ్రం నుండి సూర్యకిరణాలు ఆ శివలింగం మీద పడతాయి. ఈ ఆలయం ముందున్న ధ్వజస్తంభము చాలా పురాతనమైనది. దానికి రెండు వందల సంవత్సరాల ముందే ఉందని శాసనాలు చెబుతున్నాయి. ఈ దేవాలయంలో ఉన్న శివలింగానికి ఈ శివలింగం బ్రహ్మసూత్ర శివలింగం. ఈ శివలింగాన్ని దర్శించిన వెయ్యి శివలింగాలను దర్శించిన పుణ్యం దక్కు దక్కుతుందని భక్తుల యొక్క నమ్మకం. కోరిన కోరికలు తీర్చే దేవుడు రామలింగేశ్వర స్వామి అని ప్రతీతి. ఈ దేవాలయంలో ఉన్న నందీశ్వరుడికి ఒక ప్రత్యేకత ఉంది. ఔరంగజేబు ఈ సైనికులు ఈ దేవాలయం మీద దాడి చేసినప్పుడు నంది కాలు పగలగొట్టడానికి ప్రయత్నించగా అప్పుడు పెద్ద భయంకరమైన శబ్దం వచ్చిందని చెప్తారు. ఆ శబ్దం విని సైనికులు అక్కడి నుండి పారిపోయారు. అప్పటి నుండి కరియకందిగా ఉన్న ఈ గ్రామం నందికందిగా మారిందని శాసనాలు చెబుతాయి. ఈ దేవాలయంలోని పలు స్తంభాల మీద రామాయణం, మహాభారతం కావ్యాలు చెక్కబడి ఉంటాయి. స్తంభాలను చెక్కిన విధానం చాలా చూడముచ్చటగా ఉంటుంది. ఈ ఆలయంలో వినాయకుడి విగ్రహం ద్వారా ఈ ఆలయంలో వినాయకుడి విగ్రహాలు, ద్వారపాలకుల విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. దేవి వెంకటేశ్వర స్వామి నవగ్రహ ఉపాలయాలు కూడా మనకు దర్శనమిస్తాయి.